Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో పాలకూరతో చారు. పాలకూరతో చారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాలకూరలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అందరికీ తెలిసిందే కదా. ఇది చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ. చాలామంది ఆకుకూర అని తినడానికి ఇష్టపడరు. అలాంటి వారి కోసం ఇలా ఒకసారి చారు ప్రిపేర్ చేసి పెట్టండి. ఇది వేడి వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలకూర చారు కోసం నేను రెండు కట్టల పాలకూరను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనకి ఏమైనా కల్తీ ముక్కలు ఉంటాయి కాబట్టి చూసి దీన్ని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ కావాలంటే అన్ని కట్టలు తీసుకోవచ్చు. నేను రెండు కట్టలతో చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. మట్టి ఏమైనా ఉంటే పోతుంది. ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండును తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. పాలకూర చారు ఇంకా టేస్టీగా రావాలంటే కొంచెం కందిపప్పు తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెమే చిన్న కప్పుతో పావు కప్పు తీసుకున్నాను నేను. ఇది ఒక వన్ అవర్ నానబెట్టుకొని ఇందులో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు విజిల్ తీసేసి మూత తీసి పప్పును మనం మంచిగా మెత్తగా మాష్ చేసుకోవాలి. ఇలా మాష్ చేసుకొని పప్పును కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, ఆ తర్వాత ఒక మూడు నాలుగు అల్లం ముక్కలు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరను కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేయనవసరం లేదు. ఇది పాలకూర కొంచెం పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇలా కలుపుతూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకి దించుకొని కూల్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గంజు పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత గ్రైండర్లో కొన్ని వాటర్ వేసుకొని మిగిలిన పేస్ట్ మొత్తం ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే వన్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఆ తర్వాత చింతపండు జ్యూస్ కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం అలా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పాలకూర చారు కాబట్టి కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకో ఇందులో ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక మూడు నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కందిపప్పు పేస్ట్ను కూడా ఇందులో వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మనం మరిగించుకుంటే మనకి పాలకూర చారు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఆ తర్వాత కొంచెం చిటికెడు గరం మసాలా వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ యాడ్ చేయడం లేదు, కొంచెమే వేసుకుంటున్నాను. మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే ఎండుమిర్చి కూడా వేసాను కాబట్టి నేను కారం ఏం యాడ్ చేయడం లేదు. మీకు స్పైసీ కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక వన్ మినిట్ మసలబెట్టుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మసలబెట్టుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్తో కూడా మనకి పాలకూర చారు రుచిగా ఉంటుంది. పాలకూర చారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నా ఈ సూప్ కూడా మనం వట్టిగానే తాగేయచ్చు. ఇప్పుడు పక్కకి దించుకొని కొంచెం కూల్ అయిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా సరే ఆకుకూరలు తినని వారు ఉంటే వాళ్ళకి ఇలా చారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. అసలు మనం పాలకూరతో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.